గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నేను doctor Vijay Battina, one of the directors ఈ ఉచ్ఛ్వాస్ రీహాబిలిటేషన్ సెంటర్కి. ఇవాళ పేషెంట్స్కి రిక్రియేషనల్ యాక్టివిటీస్ కింద వీల్ చైర్ సాల్సా అని ఒక ఈవెంట్ కండక్ట్ చేశాము. సహజంగా brain stroke, spinal cord injury, head injury ఇలాంటి మూమెంట్ సంబంధించిన ఇష్యూస్ వచ్చిన వాళ్ళు మా దగ్గర అడ్మిట్ అవుతూ ఉంటారు రికవరీ కోసమని హాస్పిటల్లో డిశ్చార్జ్ అయిన తర్వాత. వీళ్ళ రికవరీ ప్రాసెస్ చాలా లాంగ్ ఉంటుందండి. కొంతమందికి థర్టీ డేస్ పట్టచ్చు, కొంతమంది సిక్స్టీ డేస్ పట్టచ్చు, కొంతమందికి అంతకంటే ఎక్కువ కూడా పట్టచ్చు. ఈ ప్రాసెస్లో వాళ్ళకి ఎక్సర్సైజ్ చేసి కొంత స్ట్రెస్ రావడం, ఇంకా రికవరీ అవ్వడం లేదని ఒక స్ట్రెస్ ఉండటం జరుగుతుంది. సో కొంత is out చేయడానికి, కొంత వాళ్ళని చీరప్ చేయడానికి మేము ఇలాంటి యాక్టివిటీస్ రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. దాంట్లో ఈ వీల్ చైర్ సాల్సా అనేది మేము చెప్పాలంటే భారతదేశంలో మొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేసాము. ఈ ప్యాటర్న్, ఈ డ్యాన్స్ యాక్టివిటీ చేయటం వల్ల మేము గమనించింది ఏంటంటే చాలాసార్లు పేషెంట్స్ తర్వాత బాగా మోటివేట్ అయ్యి బాగా పార్టిసిపేట్ చేసి అనుకున్న దానికంటే చాలా త్వరగా రికవర్ అయిన సందర్భాలు చూసాము. సో ఆ దృష్ట్యా ఇప్పుడు చాలాసార్లు ఇవి చేస్తున్నాం, మంత్లీ ట్వైస్ ఆర్ థ్రైస్ చేస్తున్నాము. చాలా రిజల్ట్స్ హీల్ చేస్తున్నాయి మేము చూస్తుంటే కూడా.
తోటి డాన్స్ థెరపీ తీసుకొచ్చారు మీరు. అసలు ఆహ్, ఎందుకు ఈ స్పెషలైజేషన్ చేస్తున్నారు?
మూమెంట్కి డ్యాన్స్కి చాలా సంబంధం ఉందండి.
హ్మ్.
మనం జనరల్గా చేసే మూమెంట్స్లో కూడా, అంటే చేసే పనుల్లో కూడా మూమెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ డ్యాన్స్లో కూడా కొన్ని మూమెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు చెయ్యి లిఫ్ట్ చేయడం, వాటర్ తీసుకోవాలంటే చెయ్యి పైకి లిఫ్ట్ చేసి తీసుకోవాల్సిన సందర్భం రావచ్చు.
హ్మ్.
మనం రెగ్యులర్గా చెయ్యి పైకి లిఫ్ట్ చేసి ఎక్సర్సైజ్ చేయండి అంటే చాలాసార్లు విసిగిపోవచ్చు, చేసిందే చేసి, లేకపోతే బోర్ కొట్టచ్చు.
హ్మ్. హ్మ్.
బట్ ఈ డ్యాన్స్, ఈ రిథమ్ ద్వారా ఏమవుతుందంటే కొంత ఎంకరేజ్మెంట్ వచ్చి పేషెంట్ ఎంజాయ్ చేస్తూ ఈ యాక్టివిటీ చేస్తూ చేసే అవకాశం ఎక్కువ ఉంది. దాని ద్వారా వాళ్ళు ఈ మూమెంట్, డ్యాన్స్, ఈ రిథమ్ ద్వారా ఎక్కువ సేపు ఈ యాక్టివిటీలో ఎంగేజ్ అయ్యి ఎక్కువ రికవరీ వచ్చే అవకాశం ఉంది. సో ఆ మూమెంట్కి మనిషి జీవన ఏడిఎల్స్ అంటాం, యాక్టివిటీస్ ఆఫ్ డైలీ లివింగ్కి చాలా కోరిలేషన్ ఉంటుంది. అందు గురించి ఈ ఫార్మెట్ని, ఈ డ్యాన్స్ ఫార్మెట్ని మేము థెరపీలో ఇంక్లూడ్ చేసాము.
అందరికి ఇదేనా?
అంటే ఈ క్రైటీరియా ఆఫ్ ఇంక్లూజన్ ఉంటుందండి. కొంతమంది చేయగలుగుతారు, కొంతమంది చేయలేని వాళ్ళు ఉంటారు. మా దగ్గర కోమాలో ఉన్న పేషెంట్స్ కూడా ఉంటారు.
హ్మ్.
సో వాళ్ళు ఈ మూమెంట్ ఇవి చేయలేరు.
హ్మ్.
ఎవరైతే కొంత కాన్షియస్నెస్ ఉండి, కొంత కాగ్నేటివ్ సపోర్ట్ ఉండి పార్టిసిపేట్ చేయగలన్న వాళ్ళని మేము ఇండికేట్ చేస్తాం దీంట్లో. బట్ బట్ అందరికీ ఎక్స్టెండ్ చేసేలాగే మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం.
అంటే
కోమాలో ఉండటం అంటే హాస్పిటల్ నుంచి బ్రెయిన్ ఇంజరీ ద్వారా, హెడ్ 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 ఇంజరీ ద్వారా ఒక ఒక రకమైన సిచ్యువేషన్, అంటే కోమాలో ఉన్నారు but there is a scope for recovery అన్న అసెస్మెంట్ వచ్చిన తర్వాత మేము ట్రీట్మెంట్ చేయడం స్టార్ట్ చేస్తాం. దాన్ని నాన్ ఇన్వేజివ్ కోమా స్టిమ్యులేషన్ అంటాము, అది చేస్తాం ఇక్కడ.
ఇప్పుడు యాక్సిడెంట్ జరిగిన పేషెంట్స్ ఉంటారు. కాళ్ళు చేతులు చేసిన వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళని మరి కదిలించడం వల్ల ఆ ఇబ్బంది ఏముండదా?
ఉండదండి. డాక్టర్స్ అడ్వైస్, డిశ్చార్జ్ అయినప్పుడు డాక్టర్స్ అడ్వైస్ తీసుకొని వాళ్ళ అడ్వైస్తోనే చేస్తాం.
హ్మ్.
ఏ లిమిటేషన్స్లో అంటే మేము కూడా క్వాలిఫైడే కాబట్టి మాకు తెలుస్తుంది ఎంతవరకు లిమిటేషన్ ఉంటుంది, ఎంత బరువు ఇవ్వచ్చు, ఎన్నిసార్లు కదిలించవచ్చు అనే ఒక ఐడియా మాకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల మేము జనరల్గా సేఫ్గానే చేస్తాం.
ఎంతమంది ఉన్నారు మీ దగ్గర ప్రెజెంట్?
మా దగ్గర సిక్స్టీ సెవెన్ బెడ్స్ ఉన్నాయండి, రెండు యూనిట్స్ కలిపి. రెండు బంజారాహిల్స్లో ఒక బ్రాంచ్ ఉంది, గచ్చిబౌలిలో ఇంకొక బ్రాంచ్ ఉంది. రెండు యూనిట్స్ కలిపి సిక్స్టీ సెవెన్ బెడ్స్ ఉన్నాయి. దీంట్లో any given day fifty plus occupancy ఉంటుంది మా దగ్గర.
టైమ్ అండ్ డ్యూరేషన్ ఏమన్నా ఉందా? అంటే ఎన్ని రోజులు ఉంటారు మీ దగ్గర వీల్ చైర్?
సహజంగా నెల నుంచి రెండు నెలల వరకు కూడా పట్టచ్చు.
అటెండర్ ఉండాలా కంపల్సరీ?
అటెండర్ ఉంటే మంచిది, లేదంటే మేము మా సైడ్ నుంచి అటెండర్స్ ప్రొవైడ్ చేస్తాం.
విత్ మెడిసిన్ తోటే?
యా యా విత్ అంటే నర్సెస్ ఉంటారు ఇక్కడ. నర్సెస్ మెడికేషన్, ఫుడ్ అవన్నీ వాళ్ళు చూసుకుంటారు. వైటల్స్ రికార్డ్ చేయటం, ఏదైనా ఇంజెక్షన్స్ ఇవ్వటం ఇవ్వటం మెడిసిన్స్ ఇవ్వటం, వాళ్ళు డాక్టర్స్ ఫాలో అప్ చేయడం అవన్నీ ఉంటాయి. ఇక్కడ ఫిజిషియన్ కూడా ఉంటారు.
సర్వీస్ ఓన్లీ ఇక్కడేనా, ఇంటి దగ్గర?
ఇంటి దగ్గర సర్వీస్ అనేది ఇంకా స్టార్ట్ చేయలేదండి. ఫ్యూచర్లో బహుశా అది కూడా స్టార్ట్ చేయొచ్చు.
ఓకే.